హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. రిక్వెస్ట్, భయంకరమైన అడవి చూపిస్తాను చూడండి. చూడాలనుకుంటే మిస్ అవ్వద్దు please. First of all Balaji Seema అనే ఈ ఛానల్కి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదిగో మా పొలం చూపిస్తాను చూడండి. ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎలా ఉంటుందంటే, ఈ మా తాతలు ముత్తాతలు ఎలా సంపాదించారంటే మరీ దారుణంగా సంపాదించారు. చూస్తూనే ఉండండి. ఇదిగో చూశారు కదా, మా తాతలు ముత్తాతలు ఎంత ఘోరంగా సంపాదించారంటే ఈ పొలాలు, ఈ ఆస్తులు అనేటివి. ఇప్పుడు ఈ పొలం ఎక్కడుందో తెలుసా ఫ్రెండ్స్? మా ఊరికి దగ్గర నుంచి ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇంత దూరం సంపాదించారు. ఊరు పక్కన ఉన్న పొలాలన్నీ తాగడానికి అమ్మేసి వాళ్ళ కాలంలో ఇదిగో ఇలా దూరం ఉన్న పొలాలు వదిలేసా తీసుకున్నారనమాట. అప్పట్లో తెలుసు కదా వాళ్ళ కాలంలో ఏం చేశారో తాతలు ముత్తాతలు అనేది. తాగడానికి అమ్మేసి 5,000కి 6,000కి పొలాలు, ఇలా పనికిరాని పొలాలు మాత్రం వాళ్ళ కొడుకులకు వదిలేశారు. 10 సంవత్సరాల కిందట 2002లో మేము బాగా దీంట్లో వేరుశెనగకాయ అంట అవి ఇవి వేసి పండించాము. తర్వాత నెక్స్ట్ పైన వర్షమే, బోర్ అన్న ఉండదు, బోర్ ఉండదు, నడిచి రావాలి 10 కిలోమీటర్లు. 10 సంవత్సరాల కింద చేశాము. ఇప్పుడు మా వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు కాబట్టి మా తల్లిదండ్రులు వదిలేశారు, చేయడం అనేది మానేశారు. ఎలా నడుస్తారు ఫ్రెండ్స్, చాలా దూరం. అందుకే ఈ పొలం ఎవరికైనా కావాలంటే ఇదంతా 4 ఎకరాలు ఉంటుంది. 2 లక్షలకే ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. అగ్రిమెంట్ రాసిస్తాను, అగ్రిమెంట్. అర్థమైందా? ఎందుకంటే ఎవరు కొనరు కాబట్టి అంత దూరం ఉన్నది. చీప్ ఫ్రెండ్స్, చీప్గా దొరుకుతుంది. ఇంకా చూపిస్తాను చూడండి. ఇలాంటి ప్రదేశంలో రాజధాని కడితే ఎంత బాగుంటుంది. గవర్నమెంట్ అంతా గవర్నమెంట్ ల్యాండే. ఈ అడవులంతా అనంతపురం దగ్గరలో ఉంటుంది. ఈ అడవి అంతా గవర్నమెంట్ ల్యాండే. చూపిస్తాను, ఇంట్రెస్ట్గా చూడండి. చూశారు కదా, ఆ కొండని ఎక్కబోతున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కేటోడిని. ఎప్పుడు ఒక 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎక్కేటోడిని. మా తల్లిదండ్రులతో పొలంకి వచ్చేటోని చిన్నప్పుడు. బట్ అప్పటి నుంచి రాలేదు, ఇప్పుడు వస్తున్నా. చూస్తూనే ఉండండి ఈ ఎంత అడవి భయంకరంగా ఉంటుందో. చూశారు కదా ఎంత భయంకరంగా ఉంటుందో. ఏమీ కనబడవు మనుషులంతా, ఏమి ఓన్లీ జంతువులు మాత్రం బాగుంటాయి. జింకలు, కుందేళ్ళు, నక్కలు, ఇంకా చిరుతలు కూడా అప్పుడప్పుడు ఉంటాయి, అడవి పందులు. ఈ కొండనెక్కని చూడండి, ఇదే రాయలసీమ అంటే. చిన్నప్పుడు వచ్చేటోని 10 సంవత్సరాలు 15 సంవత్సరాల కిందట. ఇప్పుడు ఈ కొండను ఎక్కాలంటే దూలు తీరిపోతుంది. చూశారు కదా అడవులు ఎలా ఉన్నాయో. అది ఫ్రెండ్స్ రాయలసీమ అంటే. రాయలసీమ అని ఎందుకంటారు తెలుసా? ఇదిగో ఇందుకే. ఈ కొండను ఎక్కాలంటే బీభత్సం. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్, ఎవరు మాట్లాడరు. కబ్జా చేసుకున్నా, ఆల్రెడీ కబ్జా చేసుకున్నారు కూడా ఇదంతా.